హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ మండలానికి చెందినటువంటి జలాల్పూర్ గ్రామానికి అయితే వచ్చినాము. ఇక్కడ రైతు అజయ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన గత 20 సంవత్సరాలుగా గల్ఫ్కి వెళ్ళి అక్కడ మంచి జాబ్ అయితే చేశారు. లక్షల్లో జీతం ఉండేది. అయినప్పటికీ అది తృప్తినివ్వక ఇక్కడికి వచ్చి గత 2 సంవత్సరాలుగా ఇక్కడ వ్యవసాయం అయితే చేస్తున్నారు. వ్యవసాయంలో పెద్దగా అనుభవం అయితే లేదు, కానీ మొదలు పెట్టడమే కూరగాయల సాగుతో ఆయన వ్యవసాయం మొదలు పెట్టారని చెప్తున్నారు. మరి ఇక్కడ కేవలం 6 గుంటల్లోనే ఈ sora saagu చేస్తున్నారు. ఇదైతే ఫిబ్రవరిలో వేసినారని చెప్పేసి ఆయన చెప్పారు. మరి దాంట్లో మంచి లాభాలు వచ్చినాయని చెప్పేసి ఆయన అయితే చెప్తున్నారు. మరి ఎట్లా వచ్చాయి ఏందనేది ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
చెప్పండి అజయ్ గారు, మీరు వ్యవసాయంలో పెద్దగా అనుభవం లే అంటున్నారు.
హ్మ్.
మరి వ్యవసాయం మొదలుపెట్టి 2 సంవత్సరాలే అవుతుంది. మరి ఇక్కడ చూస్తేనేమో వాణిజ్యపరంగా సాగు చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఇది ఎట్లా సాధ్యమైంది మీకు?
సార్ నాకేందంటే యూట్యూబ్ చూసే అలవాటు సార్. దాంతోపాటు మనం చేయాలని ఒక కసి ఉంది, వ్యవసాయం చేయాలని. ఎందుకంటే మనకు ఎక్కడ అది ఉన్నా కానీ వ్యవసాయం బాగుండాలని అనుకుంటాం కాబట్టి నేను పలు ఏరియాలు తిరిగి వచ్చాను. షాద్నగర్ కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని వేసిన వ్యవసాయ క్షేత్రాలు చూసి వచ్చిన తర్వాత నాకు కూడా అనిపించింది మనం ఎందుకు వేయకూడదు అని చెప్పేసి ఒక కాన్ఫిడెంట్ వచ్చింది.
ఇక్కడ కనిపిస్తున్న sora saagu అనేది ఎన్ని ఎకరాలు వేశారు?
దగ్గర దగ్గర ఇది 6 గుంటలు ఉంటుంది సార్. 6 గుంటలు, 6 గుంటలు ఉంటుంది.
6 గుంటల్లో. ఎప్పుడు పెట్టారు ఇది?
నేను ఫిబ్రవరిలో పెట్టాను. ఫిబ్రవరి, అవును.
ఫిబ్రవరిలో పెట్టారు. ఏ విత్తనం వాడారు? ఏ రకం వాడారు?
ఇది కావేరి రకం, కావేరి.
కావేరి రకం వాడారు.
అవును.
ఎంత విత్తనం పడింది 6 గుంటలకి?
నాకు 2.5 ప్యాకెట్లలో పడ్డది సార్.
2.5 పాకెట్లు పడింది. ఈ పంట పెట్టిన తర్వాత మీరు ఫస్ట్ కటింగ్ ఎప్పుడు తీసుకున్నారు?
నేను ఏప్రిల్లో కటింగ్ తీసుకున్నాను. అది 50 రోజుల తర్వాత ఫస్ట్ కటింగ్ వచ్చింది.
55 రోజులకు ఫస్ట్ కటింగ్ వచ్చింది. ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు వచ్చినాయి?
దగ్గర దగ్గర 60, 62 కటింగ్లు తీశాను.
60-62 కటింగ్లు తీశారు.
అవును.
ఓకే. సో కటింగ్కి కటింగ్కి అంటే ఎంత గ్యాప్ తీసుకుంటారు మామూలుగా?
ఒక రోజు తప్పించి ఒక రోజు కటింగ్ ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా.
ఒకరోజు తప్పించి ఒక రోజు. మరి మీరు తెంపినప్పుడల్లా ఒక కటింగ్కి ఎన్ని బాక్సులు వచ్చాయి?
నాకు 15 నుంచి 20, 22 బాక్సులు అట్లా వెళ్ళేది.
15 నుంచి 20-22 బాక్సులు వెళ్ళాయి. అంటే ఇప్పుడు ఒక బాక్స్ ఎన్ని కిలోలు ఉండొచ్చు?
20 కిలోలు.
20 కిలోలు.
20 కిలోలు అంటే పీసులా ఉంటాయి కాబట్టి 20 కిలోలు యావరేజ్గా మేము 20 కిలోలు అనుకుంటాం.
ఓకే. అంటే ఇప్పటి వరకు 60-62 కటింగ్లు తీసన్నారు కదా, మరి ఇప్పటి వరకు ఎన్ని బాక్సులు వచ్చినాయి మీకు?
అవును. దగ్గర దగ్గర 900 బాక్సులు ఉంటాయి.
900 బాక్సులు వచ్చినాయి.
900 బాక్సులు.
ఇప్పుడు టన్ను లెక్కలు తీసుకుంటే
టన్ను అంటే 15 నుంచి 16 టన్నుల దాకా రావచ్చు.
15 నుంచి 16 టన్నులు వచ్చింది.
15 టన్నులు.
ఓకే. మీరు మరి మార్కెటింగ్ ఎలా చేశారు?
మార్కెట్ అంటే నాకున్న కొంచెం అవగాహనతో అంకపూరు తీసుకెళ్ళాని, దాంతోపాటు మా మేడం గారు ఆమె కూడా సపోర్ట్ చేసింది. ఆమెకున్న అవగాహనతో ఆమె కూడా మాకు సపోర్ట్ చేసింది, హెల్ప్ చేశారండి.
కొంత మీకు మేడం హెల్ప్ చేశారు. ఎట్లా హెల్ప్ చేశారా మరి మేడం అడిగి తెలుసుకుందాం మరి.
అంటే ఖచ్చితంగా.
నమస్తే మేడం.
నమస్తే సార్.
ఏం పేరు మేడం మీ పేరు?
నా పేరు సంధ్యారాణి.
సంధ్యారాణి. మీరు ఏం స్టడీ చేశారు?
నాది MBA finance and marketing.
ఓహో, ఫైనాన్స్ కాబట్టి కాస్త మరి సార్కి హెల్ప్ చేద్దామని.
ఫైనాన్షియల్ విషయంలో ప్లస్ మార్కెటింగ్ విషయంలో నాకు చాలా ఐడియా ఉంది.
ఓకే.
సో నేను ఆ రకంగా తనకి హెల్ప్ చేశాను.
ఎలా చేశారు?
సో నాది ప్రాపర్ బేసిక్గా ఆర్మూర్ కాబట్టి నాకు అంకపూర్ ఒకటి, నిజామాబాద్ ఒకటి, నాకు చాలా వాటి గురించి అవేర్నెస్ ఉంది.
సో అలాగా నాకు మార్కెటింగ్ ఎక్కడ చేస్తాను అని చెప్పి కొంచెం గ్రిప్ వచ్చింది నాకు. అంటే చూసుకున్నా ఎక్కడ ఎట్లా ఉంది ఏంది అనేది. సో చూసుకుని ఆ రకంగా నేను తనకు గైడెన్స్ ఇచ్చేసాను.
సో ఇప్పుడు మీరు అంకాపూర్లో అదేవిధంగా నిజామాబాద్లో చేశారు.
అంకాపూర్లో, నిజామాబాద్లో.
ఓకే, నిజామాబాద్లో ఎక్కడ చేశారు?
నిజామాబాద్లో గంజి
గంజ్. ఓకే,
మార్కెటింగ్ ప్లస్ అట్లనే ఈ రిలయన్స్ కూడా ఇచ్చేవాళ్ళం.
మార్కెటింగ్.
ఓకే, రిలయన్స్ కూడా ఇచ్చారు. సో మరి మీరు మార్కెటింగ్ విషయంలో మీకు అక్కడ అమ్మినప్పుడల్లా ఏం ధరలు పోయినాయి?
సో యావరేజ్గా వచ్చేసి మనకు అంటే నిజామాబాద్లో కేజెస్ లాగా తీసుకుంటారు మనకు. సో అక్కడ 15 రూపీస్ కేజీ అలా తీసుకున్నారు. సో మార్కెటింగ్ మళ్ళీ అంకాపూర్కి వచ్చేసరికి మనకు బాక్స్ లాగా వెళ్తుంది. సో యావరేజ్గా మనకు 120 to 150 boxes వెళ్తుంది.
మీరు అంకాపూర్లో ఎన్ని బాక్సులు మార్కెటింగ్ చేశారు? నిజామాబాద్లో అయితే ఎన్ని బాక్సులు మార్కెటింగ్ చేశారు?
అంకాపూర్లో 6 నుంచి 650 బాక్సెస్ వరకు మార్కెటింగ్ చేశాము. నిజామాబాద్లో 2 నుంచి 250 వరకు మార్కెటింగ్ చేశాము.
దాదాపు ఓవరాల్గా మీరు 900 బాక్సులు అయితే మార్కెటింగ్ చేశారు ఇప్పటివరకు. ఇప్పటివరకు ఎంత ఆదాయం వచ్చింది?
ఇంతవరకు 1,60,000 వరకు వచ్చింది.
1,60,000 వరకు వచ్చింది.
60,000 వరకు వచ్చింది.
మరి ఈ ఖర్చులు ఎలా ఉన్నాయి? దీంట్లో దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారు?
దీని ఖర్చు అదంటే టోటల్ మా హస్బెండే చూసుకుంటారు.
ఓకే, సార్కి ఐడియా ఉంది.
సార్కి ఐడియా ఉంది వాటి గురించి.
ఓకే. చెప్పండి అజయ్ గారు, ఈ 6 గుంటల సొర సాగు చేయడానికి ఇప్పటిదాకా ఎంత ఖర్చు అయింది? దేని దేనికి ఎంత ఖర్చు వచ్చింది?
దగ్గర దగ్గర నాకు 35,000 దాకా ఖర్చు వచ్చింది సార్.
35,000 ఖర్చు వచ్చింది.
35,000. దున్నడానికి ఒక 2,500, తర్వాత బెడ్డింగ్ దానికి 2,000, అట్లాగే ఈ ఎరువులకే కానీ ఒక 3,000 దాకా ఖర్చు వచ్చింది. దాంతోపాటు మల్చింగ్ ఒక రోల్కి వచ్చేసి 2,000 మల్చింగ్ షీట్ వచ్చింది. ఒక 400 మీటర్ల ఒక రోల్ వచ్చేసి 2,000. దాంతోపాటు ఎరువులకే కానీ ఈ కర్రలకే కానీ ఒక కర్ర వచ్చేసి మనకు 30 రూపాయల కర్ర వస్తుంది. దగ్గర దగ్గర నాకు 220 కర్రలు పడ్డాయి.
ఓకే.
సో దానికి 6,600 దాకా ఖర్చు వచ్చింది. దాంతోపాటు ఎరువులు అంటే మన డిఏపి, యూరియా అవన్నీ ఉన్నాయి. అలాగే ఈ సీడ్స్ వచ్చేసి 2 ప్యాకెట్లు, ప్యాకెట్ అంత ఏం పడలేదు కానీ 250 రూపాయలు ఒక ప్యాకెట్, 2 ప్యాకెట్లు పడేవి.
ఓవరాల్గా మీరు ఒక 35,000 ఖర్చు వచ్చింది.
35,000 ఖర్చు వచ్చింది.
1,60,000 ఆదాయంలో 35,000 ఖర్చులు పోను ఒక 1,25,000 మిగులైతే వచ్చిందంటారు.
మిగిలి నికర లాభం 1,25,000 దాకా వచ్చింది.
ఓకే, ఇంకా పైనుండి ఏమన్నా స్ప్రేలు అవి ఉంటాయి కదా?
అవును, వాటికి సపరేట్ అండి మళ్ళీ. ఎందుకంటే దాంట్లో మనం పోసిందంటే కటింగ్ అయిన 2 రోజులకే మళ్ళీ 999 కానీ పైపాటిగా మనం జీవామృతంగా వాడేవాళ్ళం.
ఓకే.
సో అది ఖర్చుతో కూడుకున్నది కాదు, కానీ మనకు అది దాన్ని పెట్టడం వల్ల కొంచెం మనకు ఈ వెబ్సైటే కానీ సరైన అంటే హెల్తీగా వచ్చినాయి చెట్లు.
ఇప్పుడు ఈ దీంట్లో మీరు సాగు చేసేటప్పుడు ప్రధానంగా ఏం సమస్యలు వచ్చినాయి?
నార్మల్ అంటే ఈ పండు ఒకటి బాగా అది చేస్తారండి. దానికి నేనేం చేసిన అంటే నాకు ఒక అది అడిషనల్ ఖర్చు అని అనుకోవచ్చు, మనకు అది ఒక వన్ టైం అది అనుకోవచ్చు పెట్టుబడిగా. సోలార్ ట్రాపులు దొరికినాయి.
ఓకే
దానివల్ల ఏంటంటే మాకు ఎక్కువ ఈ పురుగు మందులు వాడాల్సిన అవసరం పడలేదు. అది దానివల్ల మాకు బాగా ఉపయోగపడింది.
ఓకే, ఇంకా పండుగ కాకుండా ఇంకేమైనా సమస్యలు వచ్చినాయి?
మాకైతే ఇప్పటి వరకు ఎటువంటి రాలేదు. నార్మల్గా ఈ జీవామృతం వల్లనే ఎటువంటి రాలేదని నేను అనుకుంటున్నాను.
Thank you Ajay గారు, చాలా చక్కటి వివరాలు అయితే అందించారు మన రైతన్నలందరికీ కూడా. మన మేడం కూడా బాగా సపోర్ట్ చేశారు.
Thank you so much.
Thank you.
So ఇది అండి, చూశారు కదా, అజయ్ గారు గత 2 సంవత్సరాల నుంచి వ్యవసాయం అయితే చేస్తున్నారు. వ్యవసాయం మొదలు పెట్టడమే కూరగాయల సాగుతో మొదలు పెట్టారు. వ్యవసాయంలో పెద్దగా అనుభవం లేదు, కేవలం 2 సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఆయన నిరూపించారు. కేవలం 6 గుంటల్లోనే 900 బాక్సుల ఈ సొరకాయలు అయితే తీయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఆయన 1,60,000 రూపాయలు అయితే ఆదాయం అయితే పొందడం అయితే జరిగింది. దాదాపు దాంట్లో ఒక 35,000 రూపాయల ఖర్చు అయితే వచ్చింది. ఈ 6 గుంటల్లో 1,25,000 రూపాయల ఆదాయం అనేది కూడా మంచి ఆదాయం అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది అండి, thank you so much.